Welcome back to Vg updates YouTube channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు అందరికీ నమస్కారం అండి. మన తెలంగాణలో ఎవరైతే ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కొత్త చేయూత పెన్షన్ డబ్బుల పంపిణీ విషయం భాగంగా అదిరిపోయే కొత్త అప్డేట్స్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎట్టకేలకు తెలంగాణలో ప్రతి నెల ఆసరా పెన్షన్ డబ్బులు ఎవరైతే రెండు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయలు తీసుకుంటున్నారో, సో ఇక అటువంటి వారందరికీ కొత్త పెన్షన్ డబ్బులు అంటే కొత్త చేయూత పెన్షన్ డబ్బులు నాలుగు వేల రూపాయలు, ఆరు వేల రూపాయల పంపిణీకి రాష్ట్ర ప్రభుత్వం సన్నాహాలు అయితే వ్యక్తపరచడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు ఆయా జిల్లా కలెక్టర్లకు కొత్త అర్హతల జాబితా మరియు కొత్త లిస్ట్ అనేది తయారు చేయాలని, రిలీజ్ చేయాలని ఆయా జిల్లా కలెక్టర్లకు అయితే ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు ఎవరైతే ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఈ కొత్త పెన్షన్ డబ్బుల కోసం, కొత్త మహాలక్ష్మి పథకం డబ్బుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరికీ మంచి శుభవార్తలు అయితే అని అయితే చెప్పుకోవచ్చు. ఇక రాష్ట్రంలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు, మహిళలకు అదిరిపోయే రెండు శుభవార్తలు అయితే ప్రకటించడం అయితే జరిగింది. ఇక అవేంటో మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఇక ఈ వీడియోలో వచ్చేసి మొదటిగా ఈ నెల సంబంధించినటువంటి పెన్షన్ డబ్బుల్ని ఎట్టి విధంగా అదేవిధంగా అన్ని నెలల్లో జమ చేసినట్లుగా పాత పెన్షన్లే రెండు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయలు అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. ఇక రెండోది వచ్చేసి ఈ పెన్షన్ డబ్బులు, ఈ పాత పెన్షన్ డబ్బులు తిరిగి రేపు ఈరోజు ఏ ఏ జిల్లాలలో ముందుగా ఈ పెన్షన్ డబ్బులు అనేది విడుదల చేయబోతున్నారో మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఇక రెండోది ఇస్తామని చెప్పినటువంటి ఈ కొత్త ఆసరా, కొత్త చేయూత ఆసరా పెన్షన్ డబ్బులు అసలు ఎప్పటి నుంచి ఇచ్చే అవకాశాలు ఉన్నాయి, అసలు మనకి కొత్త పెన్షన్ డబ్బులు పంపిణీ ఎప్పటి నుంచి పంపిణీ చేస్తారు, అసలు కొత్త పెన్షన్ డబ్బులు, కొత్త మహాలక్ష్మి పథకం డబ్బులు అనేవి ఎప్పటి నుంచి విడుదల చేసే అవకాశాలు ఉన్నాయో మనం ఈ వీడియోలో సమాచారం అయితే క్లుప్తంగా అర్థమయ్యే విధంగానైతే తెలుసుకోవడానికైతే ప్రయత్నిద్దాము. సో దానికోసం వీడియోని చూసే ప్రతి ఒక్కరు కూడా, వివరాలు తెలుసుకునే ప్రతి ఒక్కరు కూడా ఆ వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయకుండా, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఎవరైనా వీడియోని చూస్తుంటే తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయడం లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సో వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని మీరైతే షేర్ చేయాల్సిందిగా మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక అప్డేట్లకి వచ్చినట్లయితే తెలంగాణలో ఉన్నటువంటి అనేక రకమైన ఆసరా పెన్షన్ లబ్ధిదారులు దాదాపు నలభై నాలుగు లక్షల మంది పెన్షన్ లబ్ధిదారులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల రెండు వేల రూపాయలు, నాలుగు వేల రూపాయలు వరకు ఆసరా పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేయడం అయితే జరుగుతుంది. ఇక ఈ పెన్షన్ డబ్బులను పెంచుతామని ఎన్నికల హామీ మేనిఫెస్టోలో హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక దీన్ని దృష్టిలో పెట్టుకొని చాలామంది పెన్షన్ లబ్ధిదారులు కొత్త పెన్షన్ డబ్బుల పైన ఆధారపడైతే ఉన్నారు. ఇక ఈ కొత్త పెన్షన్ డబ్బులు, కొత్త మహాలక్ష్మి పథకం డబ్బులు ఎప్పటి నుంచి ఇచ్చే అవకాశాలు ఉన్నాయి, అసలు ఈ కొత్త పెన్షన్ డబ్బులు ఇస్తారా ఇవ్వరా అని చాలామంది అయితే డౌట్తోనైతే ఉన్నారు. ఇక దీన్ని దృష్టిలో పెట్టుకొని మొన్న జరిగినటువంటి సభలో సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ముంగటున్నటువంటి జరగబోతున్నటువంటి స్థానిక ఏదైతే పంచాయత్ ఏదైతే మున్సిపాలిటీ ఎన్నికలు, దీంతో పాటుగా జీహె జిహెచ్ఎంసీ ఎన్నికల్ని దృష్టిలో పెట్టుకొని కొత్త అప్డేట్స్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఈ కొత్త పెన్షన్ డబ్బులు పెన్షన్ లబ్ధిదారులకు, మహిళలకు మహాలక్ష్మి పథకం డబ్బులు ఈ ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ ఈ మూడు నెలలలో ఏదో ఒక నెలలో డేట్ ఫిక్స్ చేసి కొత్త పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేస్తామని అప్డేట్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా మహాలక్ష్మి పథకం డబ్బులు కూడా అదే నెలలోనైతే విడుదల చేయడానికి ఇక్కడ అవకాశాలు అయితే ఉన్నాయన్నారు. ఇక ఇవన్నీ ఇలా ఉండగా మనకి రేపు ఈరోజు అన్ని జిల్లాలలో ఆసరా పెన్షన్ డబ్బులు ఈ నెలకు సంబంధించినటువంటి పాత పెన్షన్ డబ్బులే లబ్ధిదారుల ఖాతాలలోనైతే విడుదల చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఈరోజు నా కీలకమైన లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys. జై హింద్.